వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో ఈ సర్కార్ ఏమి సీరియస్గా ఉన్నట్లేమీ కనిపించదు. పైపెచ్చు దాని మీద సెటైర్లు, పంచులు, వెటకారం, వ్యంగ్యం ప్రదర్శిస్తూ ఉంటారు. మరోవైపు ఆయన ఫీల్డ్లోకి వెళ్తే మాత్రం ఆ జనాలేమో విపరీతంగా వస్తారు. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి, చుట్టుకుంటారు, మీదకు వచ్చేస్తారు. ఈరోజు చూడండి, అనకాపల్లి ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో అచ్యుతాపురం సెజ్ బాధితులను పరామర్శించేకొస్తే ఆయనేమో లోపల పరామర్శిస్తున్నారు, బయటేమో వీళ్ళ అభిమానం, జై జగన్ అని నినాదాలు, విపరీతమైన జనం. అందరినీ పరామర్శించి బయటకు వస్తే బాబోయ్ ఏం జనం, ఏం జనం, ఏం జనం అంటే, నిన్న ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, పరామర్శించారు, వెళ్ళారు, ఇంత జనాలు ఏం రాలే. ఈరోజు జగన్ వెళ్తే మాత్రం విపరీతమైన జనం. అక్కడేమో ఒక ఎమ్మెల్యే లేరు, ఒక ఎంపీ లేరు. అరే ఈ ఈ అభిమానం ఏంటో అసలు. మీద మీద ఒక జనం, ఆడున్న పోలీసులు సరిపోవట్లేదు. ఇంకా జగనే చేతులు ఇట్లా పెట్టుకొని పాపం పోవాల్సి వస్తుంది, చేతులు ఇట్లా పెట్టుకొని పోతూ ఉన్నారు, అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. ఆ జనం ఏంటి బాబోయ్ అంటే వాళ్ళకి తెలుసా ఈయన ఇంకా ముఖ్యమంత్రి కాదు, ఆ చుట్టుపక్కల కూడా ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ సీటు కూడా లేదు అని. అవేం వాళ్ళకి పట్టట్లే. జగన్ జగన్ అనా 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 అని ఒక్కసారి చేయి తగిలితే చాలని చెప్పి వాళ్ళ వెంపర్లాంటి ఇవన్నీ చూసిన తర్వాత ఒకటే అనిపించింది, ప్రభుత్వమా భద్రత సీరియస్గా తీసుకోదు, ఏనా జనంలోకి రాకుండా ఉండలేదు, అది కష్టం ఒక రాజకీయ నాయకుడిగా, అందులో ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధినేతగా ఎప్పుడు నిత్యం జనంలో ఉండాలి. మరి ఇంకా మధ్య మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక పెద్ద ప్రైవేట్ సెక్యూరిటీని రిక్రూట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఇప్పుడు ఉంటారేమో, బట్ ఇట్లా ఇట్లా సపరేట్గా ఆయన ఒక ప్రైవేట్ సెక్యూరిటీని ఒక ఏజెన్సీకి ఇచ్చి మాట్లాడుకోవాల్సి ఉంటుందేమో. మరి ఆ జనమేంటి, మీద కారును కానీ ఎక్కనిచ్చే పరిస్థితి లేదు, కార్లు కానీ కారు కూడా ఆయన ఎక్కనిచ్చే పరిస్థితి లేదు. ఆయన పాపం నవ్వుతూనే ముందుకెళ్ళి మీదకు బాలకృష్ణ గారు లాంటి వాళ్ళు అయితే సెకండ్ ఒకరు చెంప పగలగొట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళేమో. ఎక్కడే కూడా అసహనం లేదు, మీదకు వచ్చేస్తున్నారు. పాపం వాళ్ళది అభిమానం, ఈయన జాగ్రత్త ఇలా జాగ్రత్తలు ఇల్లు ఉండాలి, మరి ఏం చేస్తారు? ఆయన అడుగు బయట పెడితే జనమే. సో దీనికి మధ్య మార్గంగా నాకు తెలిసి ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవడం ఒకటే కరెక్ట్ ఏమో. ఇక భారీ ఎత్తున రిక్రూట్ చేసుకోవాల్సి ఉంటుందేమో కనీసం ఈ పర్యటనలోకి పోయినప్పుడు. మరి అసలు ఆసుపత్రి బయట బయట నుంచి గిసకేస్తారు వాళ్ళు జనం, అంతమంది ఉన్నారు.